ఎందుకో చిన్నప్పటి నుంచి అన్నయ్యతో స్పెండ్ చేసేది ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. నన్ను ఎప్పుడు రానిచ్చేవాడు కదా ఫ్రెండ్స్ వాళ్ళు ఎప్పుడు ఉంటుంది కదా ఆ తర్వాత ఎందుకో పెద్ద అయిన తర్వాత అన్నయ్య ఆ మాట కానీ అన్నయ్యతో ఉండొచ్చు కదా అనేది ఒక సాటిస్ఫాక్షన్, ఒక ఒక ఇంట్రెస్ట్ ఉండేది.
వాళ్ళ గ్రూప్.
అన్నయ్య ఏం చేశాడంటే ఉన్న నా బాబు నుండి నాన్న ఆయన ప్రొడ్యూసర్ చేద్దాం అనేది ఆయనకి ఏదో కోరిక. ఎందుకు నాన్న, ఎందుకురా వాడిని వదిలే, నువ్వు ఎందుకు అంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను బాధ నాన్నకి. నువ్వు అలా అంటే నాన్న ఊరుకోని తెలియదులే అమ్మ చెప్పమ్మా నాన్నకి తెలియదు అంటే ఇంకా అన్నయ్యకి మాట గౌరవించి వదిలేసాడు. సో మాకేంటంటే మా నాన్న మమ్మల్ని ఎంత చూసుకున్నా ఏం చేసినా మా లైఫ్ ఇవాళ మేము, నా భార్య, నేను, నా ఇద్దరు పిల్లలు, కళ్యాణ్ బాబు కానీ మా చెల్లెలు, పెద్ద చెల్లెలు, చిన్న చెల్లెలు, మేమందరం ఇలా బతుకుతున్నాం, ఇలా జీవిస్తున్నాం అంటే మా నాన్న తర్వాత నాన్నంత పర్సనాలిటీ, I mean వ్యక్తిత్వం ఉన్నవాడు అలా చూసుకున్నాడు మా అన్నయ్య. అంటే అలా చూసుకో అంటే బయట ఎవరు లేరా అంటే ఉండొచ్చు, చాలామంది ఉన్నారు. అందులో మా అన్నయ్య అంటే ఇలాంటి వాళ్ళు రేర్ ఫిగర్స్ ఉంటారు కదా కుటుంబంలో. తమ్ముడిని తమ్ముడిని నన్ను కాదు, నా పిల్లల్ని కాదు, చెల్లెలు కాదు, చెల్లెలు పిల్లలు, అందరి పిల్లల్ని అంత ప్రేమగా చూసుకునేటువంటి మనిషి ఆయన. మా ఎస్పెషల్లీ బ్రదర్స్ సిస్టర్స్కి ఎలా జీవితాన్ని సెటిల్ చేయాలి అని మా జీవితాన్ని ఆర్థికంగా అన్ని విధాలుగా ఆయన చూసుకున్నాడు. ఎంత బాగా అంటే ఆయన ఆస్తులు కొంటే కూడా మాకు ఇచ్చేవాడు. మేము మాకు మా అన్నయ్య ఇంత చేయటం, మమ్మల్ని ఒక ప్రొడ్యూసర్ని చేయటం, ఈ రేంజ్కి తీసుకురావటమే గొప్ప అనుకుంటే ఆయన ఆస్తి కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొంటే మా పేరు మీద పెడతాం. ఈ రోజుకి నాకు మనసు బాధ ఉంటుంది, ఎందుకంటే ఆయన నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు మాకు ఎందుకు అని. మళ్ళీ అది వద్దంటే ఎక్కడ తిడతాడని భయంతో అలా ఉండాలి, అది చాలా భయం ఉంటుంది.
డిస్రిగార్డ్ చేసినట్టు
ఇప్పటికీ ఏదో ఉంటుంది లోపల. పాపం అంత చేసాడు అంటే నో డౌట్ కొడుకులుగా కూతుళ్ళు, ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఈ కొడుకు, వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నాడు. మాకు అంత తక్కువ ప్రేమని అందించలే ఆయన వాళ్ళ పిల్లలు సొంత పిల్లలకి ఎంత ఇచ్చాడో అంతే ఇచ్చాడు, అంత ప్రేమ చూపించాడు.
పిల్లల కన్నా.
అందుకని మా అన్నయ్య అంటే మాకు ఇంకెలా ఉంటుందంటే అన్నిసార్లు కలవం, ట్వంటీ ఫోర్ అవర్స్ కలసం, కానీ కానీ లోపల మాత్రం మా నాన్న తర్వాత ఆయన మీద నాకున్న విపరీతమైన గౌరవం. కళ్యాణ్ బాబు అయితే అన్నయ్య ముందు మాట్లాడేవాడు కాదు ఇదివరకు. నాన్నతోనే ఎదురించి ఓ మాట ఎదురు ఏంటన్నా అన్నయ్యకి ఎదురు చెప్పేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యి తను పబ్లిక్ ఫిగర్ అయిపోయి అలా అయిన తర్వాత ఇప్పుడు ఏదన్నా అంటే కాదులే అన్నయ్య, అది కరెక్ట్ కాదులే అన్నయ్య, ఇది కరెక్ట్ అన్నయ్య అంటే ఆ ఇద్దరి మధ్యలో ఫ్రెండ్లీ ఇదిగా ఉంటుంది. అన్నయ్య కూడా తీసుకుంటాడు,
రిసీవ్
మోర్ ఆఫ్ ఆయన ఏంటంటే ఆ, తన మాటే చెల్లాలని కూడా అనుకునే మనిషి కాదు. అంటారు కదా, ప్రతి వాళ్ళకి కూడా ఒపీనియన్ ఉంటుంది, we should respect him. అందుకే మమ్మల్ని అలాగే, వాళ్ళ పిల్లల్ని అలాగే చెప్తున్నా. అన్నయ్యకి ముగ్గురు పిల్లలు కాదు, నాలుగు మూడు ఏడు మంది ఆయనకి సంతానం. అంటే యాజ్ వెల్ యాజ్ మా వదిన గారు కూడా, షీ ఎవరికో అల్లు రామలింగయ్య గారి కూతురు, అవన్నీ ఒక వెర్షన్, ఒక డైమెన్షన్ అయితే మా వదిన కూడా అంత బాగా చూసుకుంటుంది. మా మదర్ తర్వాత మాకు అంత గౌరవించే వ్యక్తి మా వదిన. వెరీ లవబుల్ పర్సనాలిటీ ఆవిడ, వెరీ అఫెక్షనేట్.
ఒక మదర్ ప్లేస్ లాగా.
మాకు మా అమ్మ తర్వాత ఎవరు ఉన్నారు అని అంటే మా అమ్మ తర్వాత మా వదినే కనపడుతుంది, మా ఇంకెవరు లేరు. మా అమ్మ తర్వాత ప్రతి వాళ్ళు, మా నాన్న తర్వాత ఎవరున్నారు, మా అన్నయ్య ఉన్నాడు. మా అమ్మ తర్వాత ఎవరున్నారంటే మా వదిన ఉంది. ఏనా బాబు ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎట్లా ఉన్నావు, తిన్నావా, రానా బాబు, ఇట్లా చేస్తాను. నన్ను, నా బిడ్డల్ని, నా కూతుర్ని, అది మా చెల్లెలి పిల్లల్ని, మా అంటే లక్ మా అన్నయ్య అదృష్టం అని చెప్పాలా లేకపోతే ఉమ్, ఏం చెప్పాలి, she is very very affectionate person.
లక్కే.
మా అన్నయ్య అదృష్టం, She ఆయన చాలా అదృష్టవంతుడు.
షీర్ లక్.
అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భా- భార్య దొరకడం. She unique.
Unique.
వాళ్ళ ఇంట్లో ఆ, అరవింద్ గారు ఉన్నారు, వసంత్ గారు ఉన్నారు, వదిన ఉంది, ఇంకొక ఆవిడ చనిపోయారు. నలుగురిని నాకు తెలుసు కదా. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ విషయాల్లో మంచి వ్యక్తులే. కానీ మా వదిన వెరీ కామన్ మదర్ ఉంటారు చూడు, అలాగే కోపం వస్తే తిట్టేయటం, లేకపోతే ప్రేమగా దగ్గర తీసుకోవటం మా అలా.
కామన్
అందుకని మా వదిన ఒక యూనిక్ పర్సనాలిటీ, అంటే కామన్ మ్యాన్ దగ్గరగా ఉంటుంది మా వదిన.
కామన్
అంటే మనందరం ఎలా ఉంటుంది, అమ్మ ఇంటి ఇలా ఉంటది, అమ్మ దగ్గర ఇచ్చాను. కళ్యాణ్ బాబు వదిన అయితే మరీ దారుణం. అసలు ఆడిని ఇంక దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి పెట్టేసేసి ఏదో అవసరం అయితే టూ మచ్ ఆడికి మా వదినకి మధ్యలో ఉండే అనుబంధం.
అది విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే the way he touched the feet of Chiranjeevi garu and Surekha గారు.
ఆ, మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులు వేస్తాడు వాడు. మా వదిన ఆడి మీద జోకులు వేస్తుంది. కానీ మళ్ళీ ఏదన్నా ఇది వచ్చినప్పుడు మా ఆయన ఆయన చాలా దగ్గర తీసుకుంటాడు. అంటే వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా. వాడికి ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ అప్పటికి పెళ్లి అయింది అన్నయ్యకి.
Quite young, fifteen years.
ఏ, వాడు అలా వదిన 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 వెనకాల తిరుగుతుండేవాడు. ఆ, చాలా ప్రేమ ఉంది అంటే ఆడికి పెద్ద కొడుకులాగా ఆడికి.
పెద్ద కొడుకులా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హీరో అవడానికి కూడా ఆవిడ ప్ర- అదే ప్రోద్బలమే ఎక్కువ అని.
అంటే అలా కాదు, యాక్చువల్గా ఎట్లంటే కళ్యాణ్ డైరెక్టర్ రావాలన్నాడు కానీ బట్ వదిన బాగుంటాడు కదండి, కళ్యాణ్ బాబుని హీరో చేద్దామని, హీరో అయితే బాగుంటాడు కదా, మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని. తర్వాత అలాగే ఆ వదిన మా వదిన గారి సహకారం చాలా ఉంది ఆ విషయం.
అదే అదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం ఒకటి రెండు సందర్భాల్లో
ఆ వదిన అంటే చాలా గౌరవం, వదిన అంటే విపరీతం గౌరవం.
సందర్భాల్లో చెప్పారు.
చాలా.
కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది, ఇప్పుడు మీరు ఎలాగా మ్, Chiranjeevi గారిలో ఒక ఇంకో ఫాదర్ని చూస్తున్నారు మీరు, మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా, అదేంటి అసలు ఆ విచిత్రం?
అవును. అదే అది చాలా సో అది ఎట్లా అంటే అన్నయ్య ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు మూడేళ్ల దాకా అన్నయ్య దగ్గర ఉండేవాడిని నేను. తర్వాత విడిగా విడిగా వచ్చాను. వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు హనీ పాప డాడీ అని పిలిచేవాడు. వాళ్ళతో పాటు డాడీ అంటే ఎప్పుడు నేను డాడీ అని పిలవమని ఎప్పుడు చెప్పాలి, ఆ డాడీ అనేవాడు. నేను స్పెసిఫిక్గా పిల్లలతో ఈ డాడీలు మమ్మీలు కదరా నాన్న అని పిలవ అలవాటు చేశాను. సో నన్ను పద్మిని డాడీ అమ్మ అమ్మ నాన్న అని పిలుస్తారు, వాళ్ళిద్దరిని మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు. ఇప్పటికీ అదే అలవాటు.
అదే
అదేమి అసలు ప్లాన్డ్ కాదు, చేయమని కాదు. పెదనాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు. ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు,
అలవాటు అయిపోయింది.
అది అది అన్నయ్యకైతే ఇంకా యాక్చువల్ చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయాలి. అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు కదా, అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్. అంటే చాలా ముద్దు అన్నయ్య, చాలా ఇష్టం అండి.
అవును, అది అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న మీట్ జరిగింది. డైరెక్టర్ క్రిష్, వరుణ్ బాబు అండ్ అవన్నీ Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళడం. అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు Chiranjeevi గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటుంది క్లియర్.
అదే అని చెప్తాను నాగేంద్ర, ఇవాళ ఒక రకం మన మా నాన్న అంటే ఎందుకు గౌరవం అంటే not only his father, ఒక Chiranjeevi గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మనకి ఇచ్చింది ఆయనే కదా. ఇక ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి.
ఇది
తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని, కానీ మా మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే is like so ఆ విధంగా మా నాన్న అంటే రెండింతలు గౌరవం. మా అన్నయ్య అంటే కూడా ఈ రోజుకి కూడా మాకు
అదే మీరు చెప్పారు కదా, is as good as father, as good as అది అది ఆ స్థానం ఒక బ్రదరు, ఒక ఎల్డర్ బ్రదరు
yes hundred percent as good as. మామూలు ఎలా ఉంటుంది అంటే ఆయన నేను షూటింగ్కి వెళ్తాను కదా, అన్నీ అన్నయ్య కోపం, అన్నయ్య మళ్ళీ కోపపడినా లేకపోతే అన్నయ్య సీరియస్గా ఉన్నా అన్నయ్య దగ్గరికి ఈ రోజుకి కూడా భయం ఉంటుంది. చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది అన్నయ్య దగ్గర. ఏంటి ఎలా ఉన్నావు అన్నయ్య ఇట్లా ఉండదు మా దగ్గర. అన్నయ్య ఉన్నాడా అన్నయ్య ఏరా ఒక చిన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపటికి రిలీజ్ అవుతుంది. మా నాన్న దగ్గర అలా ఉండేది. అన్నయ్య ఏమనుకుంటాడంటే అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయవు, ఎందుకు ఇప్పుడు నువ్వు అడిగాడు అతను భయం ఉంటుంది. ఈ రోజు కళ్యాణ్ బాబుకి నాకు కూడా ఒక చిన్న కొంచెం సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది, స్తబ్దత, స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉన్న అలవాటు అయిపోయింది.
చిన్న స్తబ్దత,
అది అది కమ్ ఏమంటారు దాన్ని, ప్రోగ్రామింగ్ అయిపోయింది.
ప్రోగ్రామింగ్
పాపం ఆయన ఎప్పుడు అట్లా ఉండరు, కానీ మాకు భయం, చిన్న భయం ఉంటుంది. సో ఆయన గట్టిగా ఏదన్నా తిడితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే వీటిలో తప్ప డైరెక్ట్ ఎదురు ఎదురు మాట్లాడే ఛాన్స్ లేదు. ఇలా గౌరవం అది లవ్ ప్రేమే తప్ప మళ్ళీ ఆయన ఏమంటాను కదా పాపం ఏమంట.
అంతే అంతే అంతే. అవును,
నా అదృష్టం నాయనరా, నేను చెప్పగలను ఇది. ఇలాంటి అలాంటి ఎంతోమంది ఉన్నారు అదృష్టవంతులు, అలాంటి మంచి బ్రదర్స్ ఎంతోమంది ఉన్నారు. కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతులతో పాటు ఆయనకున్న అన్నీ ఒక ఎత్తు అయితే ఆయన పర్సనాలిటీ, వ్యక్తిత్వం, ఫాదర్ తర్వాత నా ఫాదర్. అందుకని ఈ ఫాదర్స్ డే సందర్భంగా మా అన్నయ్యని తలుసుకోవటం, మా అన్నయ్య గురించి అడగటం రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు మా ఫాదర్.
అవును, ఎందుకంటే నేను I personally witness.
నీకు తెలుసు కదా నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నావు, ఆయనతో బోల్డ్ అని ఇంటర్వ్యూ చేసావు, ఆయన అంటే వ్యక్తిగతంగా ఇష్టం చాలా.
గ్లింప్సెస్ అన్ని. అందుకని నాకు ఆ గ్లింప్సెస్ అన్ని తెలుసు, అందుకని అడిగాను అనమాట నేను.
చాలా చాలా
అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా ఆ కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు, కానీ మీ కెరీర్స్ అవి కావు. మిమ్మల్ని ప్రొడ్యూసర్గా చేసి పట్టుకురావడం, నిలబెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చేయడం, కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా, పబ్లిక్ కెరీర్స్ ని.
చాలా కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు ఏదో ఉద్యోగం ఏం చేయొచ్చు, లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు, that's a separate thing. మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మెగాస్టార్ Chiranjeevi అనే ఒక వెనకాతల బ్రాండింగ్ ఉన్నదే, ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని పని, అది చేయలేరు. అది it will not happen, it will not happen. ఆ బ్రాండింగ్ అన్నది
కరెక్ట్ కాదు నాయన, ఆయన ఆయనకి అంత బ్రాండింగ్ అని అన్న అంత పెద్ద మాట కూడా ఆయనకి తెలియదు. ఆయన తెలిసిందల్లా ఏంటంటే, ఆయనకి ఆయన తెలిసిందల్లా ఏంటంటే, నా తమ్ముడు వచ్చాడు, వాడికి ప్రొడ్యూసర్ చేసాం, లేదు వాడికి ఏదో కొంచెం ఒక సినిమా ఫ్లాప్ అయింది నిలబడదాం, ఈ సినిమా బాగాలేదు, ఓకే వాడికి ఇది చేద్దాం అని.
ఆయన తెలియదు, ఆయనకి అభిమానం
ఇవాళ ఇవాళ ఆర్థికంగా మేము నిలదొక్కున్నామంటే ఎప్పటికీ మళ్ళీ ఇంకొక దురదృష్టం ఇంకోటి అంటే అన్నయ్య ముందు కమ్యూనికేట్ చేయలేదు నేను. బ్యాడ్ అంటే ఇంత ఆయన అంటే అంత ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కానీ ఆయన ముందుకెళ్ళి మాట్లాడితే కృతకంగా ఉంటుందేమో, ఉంటుంది. ఇప్పుడు మాట్లాడు మాట్లాడాలి ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా కూడా చెప్తున్నా, ఆయన మీద కూడా అంతే విపరీతంగా చాలా వర్ణించలేనంత గౌరవం ఉంది ఆయన, చాలా ఇష్టం.
హండ్రెడ్ ఏంట్రా నువ్వు
కానీ ఎవ్రీడే కలవం, ఎవ్రీడే మీట్ అవ్వం, వేరే సంగతి. లోపలైతే మాత్రం మా అదృష్టం అలాంటి ఒక తండ్రి లాంటి అన్నయ్య ఉండటం.
ఒకసారి చిరంజీవి ఎస్ ఒకసారి Chiranjeevi గారు నాకు చెప్పారు, ఇది సిస్టరు పక్కన కూర్చుని భోజనం చేస్తుంటే అన్నయ్య వైపు అలా చూస్తున్నారంట. చూస్తుంటే అడిగారంట ఆయన, ఎందుకు అలా చూస్తున్నావు అని. ఆ కాదు నువ్వు మా అన్నయ్యవేనా అని చూస్తున్నాను.
అంటే అన్నయ్య ఇమేజ్కి అది.
నేను ఎప్పటికీ మర్చిపోను, నాకు Chiranjeevi గారు చెప్పారు ఇది.
ఆయన ఎట్లా ఉంటాడంటే ఆయన ఇప్పుడు ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒకరికి వన్ టు వన్ ఉంటుంది కానీ నాకు అన్నయ్య, నేను లొకేషన్కి వెళ్ళాను అనుకో, అంత అన్నీ దూరంగా ఉండి కూర్చుంటాం, అన్నయ్య పిలిస్తే కూర్చోపు కూర్చుంటాం, ఆయన ఏదైనా మాట్లాడి తింటాం.
మేము బయట ఉంటే, అయ్యా నా వాడు భోంచేసా, వాడు భోజనం పెట్టి ఫస్ట్ అన్నమాట, వాడు ఎక్కడాడు, తిన్నాడా, ఎరా ఉండరా కొద్దిసేపు, భోంచేసావా, ఇది ఈ రోజుకి అలా చూస్తుంది. ఈ రోజుకి ఆయన దృష్టిలో మేము చిన్నపిల్లలు. తొక్క నాకు అరవై ఏళ్ళు దాటిపోయి ఎప్పుడు ఆయన ఆయనకు ఒక తమ్ముళ్ళలాగా కాబట్టి కూడా ఒక చిన్నపిల్లలా చూస్తాడు.
అంటే ఆ ఎఫెక్షన్ లో తేడా రాలా.
అస్సలు ఎప్పటికి రాదు, చచ్చిపోయేదా మా మేము బతుకున్నదిగా ఉంటుంది అంతే.
మీరు ఏజ్ లో
Till our death it will be there. అది మా అదృష్టం. మా అమ్మ మా నాన్న అలాంటి అనుబంధాన్ని మా మధ్యలో ముడేసి వదిలేశారు. కొట్టుకొని ఉండరా, మీరు తిట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మళ్ళీ కలిసే ఉండండి. సో మాకే, నాకు అన్నయ్యకు కళ్యాణ్ బాబుకు మా మధ్యలో మాకే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావని కాదు. ఓ ఒకసారి అన్నయ్య మీద నేను అలుగుతాను, నా మీద కళ్యాణ్ బాబు అలుగుతాడు, కళ్యాణ్ బాబు మీద నేను, ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఇంత గివెన్ డే మళ్ళీ అమ్మ అన్నయ్య అంటే అన్నయ్య పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు తమ్ముడు.
at the end of the day.
I think చాలా మంది ఉంటారు కదా నాయన. సో అంటే అలా అలాగే ఉండాలని, అదే అదే correct way of living కదా అని.
Yes yes ideal way of living, ideal.